హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే గుత్తి కాకరకాయ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంది. ముందుగా మనం గుత్తి కాకరకాయలు అయితే తీసేసుకుందాం. ముందుగా కాకరకాయలు తీసేసుకొని శుభ్రంగా వాష్ అయితే చేసేసుకుందామండి. నేను ఇక్కడ చూపించిన విధంగా వాష్ చేసేసుకొని దీనిపై చెక్కుని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మొత్తం తీసేసుకొని మనం ఇవన్నీ తీసిన తర్వాత మనం కాకరకాయకి మధ్యలో ఘాట్ అనేది కత్తితో పెట్టేసుకొని లోపల ఉన్న గింజలన్నీ తీసేసేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అనమాట. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కత్తితో ఘాటు పెట్టేసి ఇందులో ఉన్న గింజలన్నీ శుభ్రంగా తీసేసుకుందాం అండి. అప్పుడే మనం కారం పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇలా తీసేసిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసేసి బాగా ఆ ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలండి. దానివల్ల ఏమవుతుందంటే చేదు అనేది పోతుందండి. మనం వేయించుకునేటప్పుడు దాన్ని గట్టిగా కాకరకాయను అనేది గట్టిగా పిండేసి మనం హీట్ చేసి అదే వేయించేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, చేదు అనేది లేకుండా. ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్లో ధనియాలు, ఎల్లిపాయలు, ఎండు కొబ్బరి వేసేసుకొని బాగా వేయించేసుకోవాలండి ఎర్రగా వచ్చేంత వరకు. ఇలా అన్నిటిని వేసేసుకొని వేయించుకున్న తర్వాత పల్లీలు కూడా వేయించుకోవాలండి. నేను ఫస్ట్లో చూపించలేదు, లాస్ట్లో పెడతాను, ఒకసారి అయితే చూసేయండి. ఇందులోనే జీలకర్ర వేసేసి బాగా అయితే వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో తీసేసుకున్న తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్లు ఉప్పు, 3 టేబుల్ స్పూన్లు కారం, చిటికెడు పసుపు వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన పొడిని అయితే ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ విధంగా కారం అనేది రెడీ అవుతుంది. కారం అయితే పక్కన పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కాకరకాయలను అయితే సిమ్ములోనే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించేసుకోవాలండి. హైలో పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయి, లోపల ఏమి ఉడకదు, పైన మొత్తం మాడిపోతుంది నల్లగా. అందుకే మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా అయితే వేయించేసుకోండి. ఇలా అనమాట. ఒక 15 మినిట్స్ అయితే మనకు పడుతుంది వేగటానికి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇదే విధంగా అన్నీ వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుంటే అవి చల్లగా అయిపోతాయి. చల్లగా అయిపోయిన తర్వాత అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మనం కారం అయితే పెట్టేసుకుందాం. ఇలా అనమాట.
ఇలా పెట్టేసుకొని క్లోజ్ అయితే చేసేసుకుందాం. ఇలా అన్నిటికి పెట్టేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే ఉంటుంది కదండి, ఆయిల్లోనే వీటన్నిటిని వేసేసి కొద్దిగా మిగిలిన పొడిని అయితే పైన చల్లేసి మనం స్టవ్ ఆపేస్తే మనకి గుత్తి కాకరకాయ కారం రెడీ అయిపోయినట్టే.
ఇలా అయితే కారం అంతా కాకరకాయలో పెట్టేసుకుంటే మనకి కాకరకాయ కర్రీ అయితే గుత్తి కాకరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా పెట్టిందంతా అందులోనే అదే మనం వేయించుకున్నాం కదండి, అదే ప్యాన్లో కాకరకాయలన్నింటిని వేసేసి కారం పెట్టేసాం కదా.
రెడీ అయినట్టే. చాలా అంటే చాలా బాగుందండి.
ఇప్పుడు కొద్దిగా మిగిలితే వాటి మీద చల్లేసుకున్నానండి.
ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. నేను చెప్పిన విధంగా చేస్తే.
మీరు కూడా అలాగే చేయండి. ఇలా చల్లేసుకొని ఒక్క 2 minutes అలా అలా తిప్పేసి Stove off చేసేస్తే మనకి గుత్తి కాకరకాయల కర్రీ రెడీ అయిపోయింది.
Thank you for watching. Please like and subscribe my YouTube channel.
Please like and subscribe my channel.
అంతేనండి, గుత్తి కాకరకాయ ready.